రైతుకు అదనపు ఆదాయాన్ని అందిస్తూ ఆర్థిక భరోసాను కల్పిస్తున్నాయి అంతర పంటలు. ఒకే పంటపై ఆధారపడితే కష్టనష్టాలు అధికం. ముఖ్యంగా మామిడి లాంటి దీర్ఘకాలిక పంటల నుంచి ఏడాదికి ఒకేసారి ఫలసాయం అందివస్తుంది. ఇది గమనించిన నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతు మామిడిలో అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఏడాదికి 3 పంటలు తీస్తూ మామిడి కంటే అధిక లాభాలను పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతర పంట సాగుతో ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన సాగుదారు నరేష్ విజయగాథ మీకోసం. మామిడి పండ్ల తోటల నడుమ కరివేపాకు సాగు చేసిన ఈ వ్యవసాయ క్షేత్రం నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మోకాన్పల్లి గ్రామంలో ఉంది. రైతు నరేష్ తనకున్న 5 ఎకరాల పొలంలో 3 రకాల మామిడి రకాలను పెంచుతున్నారు. ఎకరాన 80 మొక్కల చొప్పున 5 ఎకరాల్లో దాదాపు 500 మొక్కలను 10 ఏళ్ల క్రితం నాటారు ఈ సాగుదారు. మొక్కకు మొక్కకు నడుమ 25 ఫీట్ల దూరాన్ని పాటించిన ఈ రైతు ఆ ఖాళీ స్థలాన్ని వృధాగా పోనీయకుండా అంతర పంటగా 8 ఏళ్ల క్రితం కరివేపాకు సాగుకు శ్రీకారం చుట్టారు. మొత్తం సేంద్రియ విధానంలో సాగు చేయటం వల్ల పెట్టుబడులు తగ్గటమే కాకుండా కరివేపాకు సాగుతో అదనపు ఆదాయం పొందుతున్నారు.
నా పేరు నరేష్, మోకన్పల్లి గ్రామం, నవీపేట మండల్, నిజామాబాద్ జిల్లా. నేను 5 ఎకరాలు మామిడి తోట సాగు చేస్తున్నా. వాటర్ ఎక్కువ కావాల వరికి, అందువలన నేను మెట్ట సాగు ఏదైతే బాగుంటుందని శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళాను. ఆ శాస్త్రవేత్తలు భూసార పరీక్షలు చేసి దీనికి వాటర్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా కాబట్టి ఈ మెట్ట అయితే బాగుంటుందని నాకు మామిడి సలహా ఇచ్చారు. ఆ సలహా ద్వారా ఎక్కడైతే మామిడి మొక్కలు దొరుకుతాయని వాళ్ళు అడిగితే ఇట్లా సంగారెడ్డిలో బాగుంటాయి విత్తనాలు, సీడ్స్. సంగారెడ్డి వెళ్ళి అక్కడ మంచి నాణ్యమైన మొక్కల్ని ఎంపిక చేసుకొని ఏదైతే మనకు మార్కెట్లో బాగుంటుందో ఆ పేరు బంగినపల్లి, దసేరి, కేసరి రకాలు ఎంచుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఎకరాన 80 మొక్కలు తీసుకొని మొత్తం ఒక 5 ఎకరాలు 400 మొక్కలు పెట్టాను. దీనికి వాటర్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇవ్వడం జరుగుతుంది. మామిడికి ఒక్కో చెట్టుకు 24 ఫీట్ల దూరంలో ఒక ఎకరానికి 80 చెట్లు, 24 ఫీట్ల దూరంలో ఒక్కో చెట్టుకు సాగు చేస్తున్నా. దీనిపైన గిట్టుబాటు బాగానే వస్తుంది. ఒక ఫస్ట్ పంట తక్కువ వచ్చినా కానీ ప్రతి సంవత్సరం చెట్టు పెరుగుదల కాబట్టి ఎక్కువ క్రాప్ వస్తుంది. దాని ద్వారా మనకు చాలా మంచి గిట్టుబాటు ఉంటుంది. ఎక్కువ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ తక్కువ ఉంటుంది. దీని ద్వారా మనకు ఎక్కువ గిట్టుబాటు అనుకూలిస్తుంది. ఫస్ట్ 3 సంవత్సరాల దాకా క్రాప్ ఉండదు. 3 సంవత్సరాల తర్వాత మనకు క్రాప్ చాలా అవుతుంది. ఆ క్రాపు 3 సంవత్సరంలో కొద్దిగా కొద్దిగా మన పెట్టుబడి వెళ్తుంది. మన 3 సంవత్సరాలు పెట్టింది ఒక సంవత్సరంలో వెళ్ళిపోద్ది. దాని ద్వారా ప్రతి సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు అన్ని లాభాలే. ప్రతి పంట పంటకు లాభం పెరుగుతూనే ఉంటుంది. చెట్టు పెరుగుదల ఉంటుంది, మనకు ఎక్కువ లాభాలు వస్తాయి. వరి వేయకపోవడం కారణం వరికి ఎక్కువ వాటర్ కావాలి. వాటర్ సోర్స్ ఇక్కడ తక్కువ ఉంది ఈ ఏరియాలో. అందువలన ఇటు మామిడి తోట అయితే బాగుంటుంది, నీరు తక్కువ ఉంటుంది. ఒక ఎకరం సాగులో ఇది 5 ఎకరాల వాటర్లో 5 ఎకరాల సాగు అవుతుంది. మనకు కూడా ఎక్కువ శ్రమ తక్కువ, ఎక్కువ లాభం.
మార్కెట్లో డిమాండ్ ఉన్న మామిడి రకాలనే ఎన్నుకొని సాగు చేస్తున్నారు ఈ రైతు. బంగినపల్లిలో 200 మొక్కలు, దశేరిలో 200 మొక్కలను తన పొలంలో పెంచుతున్నారు. ప్రారంభంలో 10 ఏళ్ల క్రితం ప్రభుత్వం అందించిన సబ్సిడీతోనే మొక్కలను కొనుగోలు చేశారు నరేష్. తక్కువ పెట్టుబడితో మామిడి సాగుకు శ్రీకారం చుట్టారు. సాగులో ఎలాంటి సమస్యలు వచ్చినా అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను తీసుకుంటూ సత్ఫలితాలను పొందుతున్నారు.
మామిడిలో ఫస్ట్ వేసి బంగినపల్లి, దసేరి, కేసరి ఈ 3 రకాలు ఎంచుకున్నా. ఇందులో కొన్ని కొన్ని మా రాజాపూరి, వేరే వేరే వెరైటీలు కొన్ని కొన్ని అందులో పెట్టి మొత్తం అన్నీ కొన్ని కొన్ని మొత్తం రకాలు పెట్టి మంచి లాభాలు సేకర్. వెరైటీస్లలో బంగినపల్లి ఎప్పుడు వస్తుంది. దసేరిలో ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రాదు. దసేరిలో బాగా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఒక్క చెట్టుకు దగ్గర దగ్గర ఒక 20 బాక్సులు కూడా వెళ్తాయి. అందులో మనకు దసేరి రేట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మార్కెట్ బాగుంది దసేరిలో. దాన్ని అనుకూలించి ఎక్కువ దసేరి సాగు చేస్తున్నా. ఇందులో దసేరి 200 చెట్లు ఉన్నాయి, బంగినపల్లి 200 ఉన్నాయి. సంగారెడ్డి నుంచి మేము ఒక్కొక్క మొక్కకు 24 రూపాయలు తీసుకున్నాడు అప్పుడు 10 సంవత్సరాల క్రితం. దానికి మాకు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఎరువులు కూడా ఒక సంవత్సరం ఇచ్చిర్రు. మాకు ఫ్రీ గవర్నమెంట్ నుంచి ఫ్రీ సప్లై అయిపోయింది. మాకు ఎటువంటి పైసలు పడలేవు. ఓన్లీ మొక్క గుంతలు తీయడమే మా వరకు, మిగతా ఎంత వాళ్ళే ఇచ్చి సబ్సిడీ ఇచ్చి మాకు గవర్నమెంట్ సహకరించింది బాగానే.
మామిడి దిగుబడి ఏడాదికి ఒకేసారి వస్తుంది కాబట్టి ప్రధాన పంట దిగుబడి వచ్చే వరకు అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ ఆదాయం పొందుతూ ప్రధాన పంటకు కావలసిన పెట్టుబడిని తగ్గించుకుంటున్నారు ఈ సాగుదారు. మరోవైపు కరివేపాకు ఏడాదికి 3 పంటలు వస్తూ ఉండటంతో ఒక్క పెట్టుబడితో 2 పంట దిగుబడులను పొందుతున్నారు. ఒక్కసారి కరివేపాకు విత్తనం నాటితే 30 ఏళ్ల వరకు తిరిగి చూడాల్సిన అవసరం ఉండదని రైతు తెలిపారు. విత్తనాల ఖర్చుతో పాటు సాగు ఖర్చులు పెద్దగా ఉండవన్నారు. మామిడి నీడచాటున పెరిగినా కరివేపాకు దిగుబడి బాగుందని, ఏడాదికి 3 కోతలకు గాను ఎకరాన 1.5 లక్షల వరకు లాభం దక్కుతోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మామిడికి మించి ఆదాయం వస్తుందని తెలిపారు.
ఒక ట్రాక్టర్ పెట్టేసి బాగా లెవెల్ చేపించేసి సనువు వేస్తే మాకు మొత్తంలో ఒక 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది ఈ 5 ఎకరాల్లో. అయితే మొక్కలు అయితే ఫ్రీ గవర్నమెంట్ ఇచ్చింది మాకు 1,00,000 రూపాయలు. 3 సంవత్సరాల దాకా దానికి రాదు కాబట్టి నేను ఫస్ట్ సంవత్సరము సోయాబీన్ వేసాను. సోయాబీన్లో మాకు బాగానే అంతర పంటగా బాగానే వచ్చింది. అందులో ఎకరానికి 10-15 వేలు మిగిలితే ఒక 60,000 సోయాబీన్లో వచ్చినాయి. రెండో సంవత్సరం కూడా సోయాబీన్ వేసిన, అందులో ఎందులో అంటే నాకు ఖర్చు వెళ్ళిపోయింది సోయాబీన్తోనే, నా మామిడి తోట ఖర్చు వెళ్ళిపోయింది. తర్వాత నేను వేరే దగ్గర ఆలోచించి కరివేపాకు వేస్తే బాగుంటుంది, నీడకు కూడా ఏం కాదు కాబట్టి కరివేపాకు పెట్టిన ఇందులో అంతరా పంటగా. అది అందులో కరివేపాకు నేను ఆంధ్ర వెళ్ళి విజయవాడకి వెళ్ళి కరివేపాకు విత్తనాలు తెచ్చి ఇందులో రెండో సంవత్సరంలో విత్తనాలు వేయడం జరిగింది. అయితే దీనికి మంచి సనువు వేసేటోళ్ళకి మంచి బాగా విత్తనాలు ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఏది కరివేపాకులో ఎకరాన 50,000 ఖర్చు వస్తుంది. విత్తనాలే 30,000 అవుతున్నాయి, సనువు వేయడానికి 20,000 అవుతుంది. తెచ్చిన వెంటనే విత్తనాలు నేరుగా వేయవలెను తెల్లారి, లేకుంటే విత్తనాలు ఖరాబ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తతో విత్తనాలు వేసి వేసిన 25 రోజులకు మొలక రావడం జరిగింది. ఆ మొలక జాగ్రత్త పెంచుకుంటూ 6 నెలలకు పంట వస్తుంది. ఫస్ట్ వేసిన సంవత్సరంలో 6 నెలలకు కోతకు వస్తుంది. ఆ కోత మనకు ఫస్ట్ బాగానే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ కోత నుంచి ఎక్కువ దిగుబడి వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆడికాడికి అవుతాయి. నెక్స్ట్ కోత నుంచి మనకు బాగా దిగుబడి ఉంటుంది. ఏది ఇందులో కరివేపాకులో మనకు మామిడిలో సంవత్సరం దాకా పంట రాదు కాబట్టి ఇది 3 పంటలు అనుకూలం కరివేపాకు. మనకు సంవత్సరం గాలి వాన దుమానం వచ్చి మామిడి చెడిపోయినా కూడా ఇది ఏ కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ మనుషుల బెడద కానీ ఎవ్వరికి బెడద లేదు కాబట్టి కరివేపాకు చాలా బాగుంది ఇందులో అంతర పంటగా. ఒకసారి నాటిన తర్వాత 30 సంవత్సరాల దాకా మనకు కరివేపాకు ఉంటూనే ఉంటుంది, చెడిపోదు, ఏమి కాదు. మనం ప్రతి కోత కోతకు ఎక్కువ డెవలపింగ్ అవుతుంది.
దాని ద్వారా మనకి ఇత్తనాలు ఖర్చు ఉండదు, ఏమి ఉండదు. ప్రతిసారి కోసిన వెంటనే మళ్ళీ చిగురించి మళ్ళీ మన కోతకు 3 నెలల్లో మళ్ళీ కోతకు రావడం జరుగుతుంది. కరివేపాకు ఈ రోజుల్లో బాగా డిమాండ్ ఉంది. ఒక్క టన్నుకు 40,000 వేసి కూడా వాళ్ళు నిజామాబాద్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. కరివేపాకు సంవత్సరం 3 కోతలు బాగానే ఉంటుంది. డిసెంబర్లో ఎక్కువ ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో కరివేపాకు బాగా డిమాండ్ ఉంది. అప్పుడు ఎక్కువ మాకు డబ్బులు రావడం జరుగుతుంది. మిగతా జూన్, జూలైలో వచ్చే క్రాపు కొద్దిగా వర్షాలు పడడం వల్ల ఎరుపు అయిపోతుంది కాబట్టి కొద్దిగా మార్కెట్ తక్కువ ఉంటుంది, రేట్ తక్కువ ఉంటుంది. మనకు డిసెంబర్, నవంబర్లో వచ్చే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మార్చ్, ఏప్రిల్, మేలో బాగుంటుంది. ఈ 2 సార్లు సీజన్లో బాగా డబ్బులు కనిపిస్తాయి. దీనిలో మళ్ళీ మనకేం లేదు, అంతర పంట దున్నేది లేదు, దుక్కి ఖర్చు లేదు, ఏం లేదు. ఒకసారి దున్నుకొని ఒకసారి ఖర్చు పెట్టినామంటే 30 సంవత్సరాల దాకా తిరిగి చూడకుండా మనం క్రాప్ని తీసుకోగలుగుతాం. దీని చెట్టు నీడకు అవుతుందా అని ఒక ఆలోచన వస్తుంది చాలామందికి. చెట్టు నీడకు దీనికి సంబంధం లేదు. చెట్టు నీడ ఉన్నా కానీ క్రాప్ పెరుగుతుంది, వస్తుంది. దాని ఉద్దేశంతో నేను ఇప్పటికి 10 సంవత్సరాల తోట పెట్టి ఈ కరివేపాకు కూడా 2 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ బాగానే దిగుబడి వస్తుంది.
నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం తీసుకుందాం.